ఉలవచారు పొడి. ఉలవచారు పొడి కోసం ఉలవలు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కందిపప్పు తీసుకుని వేయించుకోవాలి. ఉలవల్ని ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వీటిని చల్లారబెట్టుకోవాలి ఇలా వేయించుకున్న తర్వాత. వేయించుకున్న ఉలవలు, ఎండుమిర్చి మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియా పౌడరు కలిపి మిక్సీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉలవ పొడితోటి చారు ఎలా పెట్టుకోవాలో చూసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి కొద్దిగా నూనె పోయాలి దాంట్లో. దాంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ పొడి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు పొడి, ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ చింతపండు పులుసు పిసికి దీంట్లో పోయాలి. దీంట్లో చింతపండు పులుసు పిసికి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక 4 స్పూన్లు ఉలవచారు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. దీన్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా పొంగులు రానివ్వాలి. ఈ ఉలవచారండి రాత్రిపూట ఉలవలు నానబెట్టుకుని తెల్లారిన తర్వాత ఉడకలు అవన్నీ ఉడకబెట్టేసి ఉలవలు దాంట్లోంచి వచ్చే నీరుతో పెట్టుకుంటే బాగుంటుందండి. ఎప్పుడైనా అర్జెంటుగా కావాలనుకోండి ఇలా ఉలవచారు పొడి చేసుకుని చేసుకుంటా ఇది బాగానే ఉంటుంది రుచికి. మీరు నా ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఉలవచారు రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఉలవచారు రెడీ అయింది. ఇక ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుంటామే. కొద్దిగా.